నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్దబొమ్మలాపురం గ్రామానికి చెందిన శ్రీ అమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో మిరప పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం మేడం. రైతు సోదరులకి నమస్కారం. మిరప పంట నేను US 341 రకం వేశాను. ఇది 6 నెలల వరకు ఉంటుంది. నా పొలంలోనే నర్సరీ తయారు చేసుకున్నాను. ఎప్పుడైతే PMDS అయిపోతుందో నర్సరీ వేసే ముందు భూమి చదునుగా చేసుకొని దాని మీద ఖనిజీవామృతం చల్లుకొని మనము విత్తనాలు నాటుకుంటాను. విత్తనాలు 45 రోజుల తర్వాత మొక్కలుగా పెరిగిన తర్వాత నా యొక్క మిరప పంట వేస్తాను. ఆగస్టు చివరి వారంలో కానీ సెప్టెంబరు మొదటి వారంలో కానీ మిరప పంట సాగు చేస్తాము. మిరప పంట వేసే రోజు నేను బీజామృతంతో మిరప నారు మొత్తాన్ని కూడా నారు శుద్ధి చేసి నాటుకుంటాను. నా యొక్క మిరప పంటలో ఎకరా పొలంలో మొత్తము 10,000 మొక్కలను మాత్రమే నేను మిరప మొక్కలను నాటాను. మిరప పంట నాటక ముందే ఒక వారం రోజుల ముందే నా పొలంలో ఘనజీవామృతం చల్లాను. అదేవిధంగా సరిహద్దు పంటగా 4 వరుసలు జొన్న వేసుకొని మిరప పంట రోజు బీజామృతంతో నారు శుద్ధి చేసి మిరప నాటుకోవడం జరిగింది. నా యొక్క మిరప పంట మొక్కకి మొక్కకు మధ్య దూరం అడుగున్నర ఉంటుంది. అదేవిధంగా సాలుకు సాలుకు మధ్య దూరం 2.5 అడుగు ఉంటుందన్నమాట. ఎప్పుడైతే రైతన్నలందరూ ఎక్కువ మొక్కలు పెట్టి ఎక్కువ ఆదాయం ఆశించాలనే ఉద్దేశంతో గ్యాప్ లేకుండా మిరప నాటుతాం, అలా నాటకూడదు. మిరప రైతన్నలకు ఇదొక సూచన. మిరప మొక్క అనేది లోతుగా వెళ్ళదు. మిరప మొక్క అనేది అన్ని జాతుల మొక్కల కంటే మనం వేసేటటువంటి పంటలలో మిరప మొక్క అనేది చాలా తక్కువ లోతుకు వెళ్తుంది. తక్కువ లోతుకు వెళ్ళినప్పుడు అది వ్యాపించేటటువంటి గుణం దానికి ఎక్కువగా ఉంటుంది. దాన్ని వ్యాపించాలంటే దానికి విస్తరణకు మనము గ్యాప్ ఉంచాలి. దానివల్ల మొక్క సమృద్ధిగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో మిరప పంటను ఏ విధంగా సాగు చేసుకోవాలన్న అంశాల గురించి Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం.